Bigg బాస్లో ఉప్పు తెచ్చిన ముప్పు కన్నా వీళ్ళు తెచ్చుకున్న ముప్పే ఎక్కువగా ఉందని నాకు అనిపిస్తుంది. మొత్తం చెప్పిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ చేయండి, చూద్దాము. యాక్చువల్గా వీళ్ళు అంతా ఆ గ్రాసరీస్ తెచ్చే టైంలో హడావిడిలో ఉప్పు మర్చిపోతారు. ఈ టాస్క్ కోసం నబీల్ అండ్ నిఖిల్ని లోపలికి పంపిస్తారు. వాళ్ళు కర్రీస్ కర్రీస్కి సంబంధించినవి చికెన్కి అన్నీ తెస్తారు, కానీ salt మర్చిపోతారు. అప్పటికి చాలాసార్లు దాని గురించి బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తారు, బిగ్ బాస్ ఒక salt ప్యాకెట్ ఇవ్వండి అనేసి. అంతలోపు బిగ్ బాస్ ఏం చెప్తారంటే నబీల్ని వీళ్ళందరినీ ఈ రేషన్ని ఇద్దరికి సమానంగా పంచుకోండి, సమానం అని కాదు మీ రేషన్ మేనేజర్ మీరు కాబట్టి మీరు ఎలా ఇస్తారు మీ క్లా మీ టూ క్లాన్స్కి మీ ఇష్టం అన్నట్టు చెప్తారు. సో వీళ్ళు మాత్రం సమానంగానే ఇద్దాము అని డిసైడ్ అవుతారు. వీళ్ళు పదే పదే ఆ ఉప్పు గురించి అడుగుతుంటే బిగ్ బాస్కి అప్పుడు ఐడియా వచ్చిందేమో అనిపించింది. ఉప్పు విలువ తెలియాలి కాబట్టి బిగ్ బాస్ ఏం చేశారు అంటే మీ సరుకులన్నీ సర్దుకున్నాక వచ్చి ఒకసారి కూర్చోండి అంటారు. అప్పుడు నబీల్ ఏమనుకుంటాడు అంటే మేబీ అసలు ఉప్పు అక్కడ పెట్టారా లేదని నాకు డౌట్ వస్తుంది, బిగ్ బాస్ ఒకవేళ ఏమన్నా కావాలని తీసేసి ఇట్లా ఏమన్నా పెడుతున్నారా లేదో, నేనైతే మొత్తం చూసాను నాకు అక్కడేం ఉప్పు కనిపించలేదు అనేది నబీల్ పాయింట్. జస్ట్ దాన్ని ఎక్స్ప్రెస్ చేశాడు అంతే, దాన్ని ఏమి బిగ్ బాస్ మీద నిందలా వెయ్యలేదు, జస్ట్ చెప్పాడంతే. సో బిగ్ బాస్ మాత్రం ఏమంటాడు అంటే నబీల్ ఉప్పు తీసుకురానందుకు అని చెప్పి అక్కడ ఖచ్చితంగా మాట్లాడినప్పుడు నాకు అనిపించింది నబీల్ బిగ్ బాస్ గురించి అన్నాడు కాబట్టి బిగ్ బాస్ నబీల్ని టార్గెట్ చేశారేమో అనేసి. ఎందుకంటే అక్కడ నిఖిల్ ఉన్నాడు గేమ్లో, నబీల్ ఉన్నాడు, ఇద్దరు కలిసి వెళ్ళినప్పుడు ఇద్దరిది తప్పు అవుతుంది. బట్ పర్టికులర్గా బిగ్ బాస్ నబీల్ పేరు మెన్షన్ చేయడమే నాకు అట్లా అనిపించింది. సరే, what ever the thing అయిపోయింది. బిగ్ బాస్ పాయింట్ ఏంటంటే ఉప్పు అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్, ఫుడ్ పరంగా మీరంత ముఖ్యమైన దాన్నే వదులుకున్నారు కాబట్టి మీకు గుర్తుండిపోవాలి అంటే పెనాల్టీ పడాలి అన్న పాయింట్లో ఏంటంటే ఒక్కొక్క ప్యాకెట్కి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తాను, మీకు ఫైనల్గా ఎన్ని కావాలో చెప్పండి అంటారు. ఇక్కడ మొదలైంది అసలైన తంట. అసలు కొంచెమన్నా ఆలోచించుకోలేదు వీళ్ళు అసలు అని నాకు అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ యాభై వేలు అనగానే అసలు మనం ఉప్పు లేకుండా కూడా సర్దుకుపోదాము, ఫస్ట్లో రాగి జావ కూడా తాగి బతకలేదా అంటూ యష్మి ఏదో మంచి పడాలి నలుగురిలో అని ఆలోచిస్తుందే తప్పితే ఇప్పుడు ఇన్ని రోజులు కష్టపడ్డాము మేము, ఇంత కష్టపడింది ఒక్క ఉప్పు ప్యాకెట్ కోసం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాలా అన్నట్టు పాయింట్లు తీస్తారు. ఇక్కడ అదర్ క్యాన్లో కొంతమంది ఏమో రెండు ప్యాకెట్లు కావాలని అంటున్నా సరే విష్ణుప్రియ అండ్ సీత పాయింట్స్ ఏంటి అంటే మనం ఇంత లగ్జరీ సంపాదించుకున్నాం, ఇప్పుడు ఉప్పు ప్యాకెట్ ఒక్కటి పక్కన పెడితే చాలా తీసుకున్నారు వీళ్ళు, చికెన్ కానీ లగ్జరీ ఐటమ్స్ చాలా పొందారు. సో ఇన్ని వస్తువులు ఉంచుకొని ఒక్క ఉప్పు దగ్గర వీళ్ళు కాంప్రమైజ్ అయితే ఆ ఉప్పు అనేది వేయకపోతే ఇప్పుడు ఎంత చికెన్ వండుకున్నా ఏం వండుకున్నా సరే అక్కడ టేస్ట్ లేనప్పుడు మిగతా ఐటమ్స్ వంద రకాలు తెచ్చుకున్నా వేస్ట్ అయిపోతాయి అన్నారు. నాకు ఇది వ్యాలిడ్ పాయింట్ అనిపించింది. అక్కడ పదహారు మంది ఇంట్లో ఉంటున్నప్పుడు ఎంత ఉప్పు అవసరం, మనకి చాలా అవసరం. అక్కడ యాభై వేల రూపాయలు ఎక్కడ ఎందుకు అంత ఇది అవ్వాలి వీళ్ళు? నేను ఎందుకంటున్నానో కూడా చెప్తా వినండి. ఇప్పుడు వీళ్ళ దగ్గర ముప్పై ఏడు లక్షల పైన ఉన్నాయి, ముప్పై ఎనిమిది లక్షల ప్లస్కి వెళ్ళిపోయారు. అంత ఇప్పుడు మనం డబ్బు సంపాదించేది ఏ రీజన్తో? ఖర్చు పెట్టుకోవడానికే కదా. సంపాదించుకుంటూ పోతూ పస్తులు వండుకుంటూ పోయి సంపాదించుకుంటూ పోయి ఆరోగ్యం క్షీణించుకొని ఏం చేస్తాం మనం ఆట ఆడి? ఆట అయినా కాదు, జీవితంలో ఇక్కడ ఒక జీవిత సత్యమే నేర్పిస్తుందని అనిపించింది నాకు బిగ్ బాస్ కూడా. ఇప్పుడు సంపాదించుకుంటూ పోతావు సంపాదించుకుంటూ పోతావు జీవితాంతం సంపాదించుకుంటావు, ఒక్కటి కూడా నీ రూపాయి నీ కోసం ఖర్చు పెట్టుకున్నప్పుడు ఆ ఆరోగ్యం ఏమైపోయినప్పుడు, అనారోగ్యం అయిపోయినప్పుడు ఏం చేస్తావు నువ్వు? కరెక్ట్ పాయింట్ విష్ణుప్రియ తీసిందని నాకు అనిపించింది. సీతది విష్ణుప్రియది వీళ్ళిద్దరి పాయింట్ ఏంటంటే అదే, ఇంత ఫుడ్ మనం ఉంచుకున్నాం కదా, ఒక్క సాల్ట్ ప్యాకెట్ మిస్ చేసుకోవడం వల్ల ఇప్పుడు ఈ ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది కాబట్టి కొంచెం అందరికీ సరిపోయేటట్టు ఎక్కువ ఉప్పు వచ్చేటట్టు తీసుకుందామని వీళ్ళ పాయింట్. ఈ యష్మి కానీ వీళ్ళంతా ఏమంటారు అంటే ఉప్పు లేకపోయినా పర్వాలేదు సర్దుకుందాము, రాగి జావ తాగి మనం లేదా అది ఇది అని అంటారు. ఇప్పుడు ఎంత నువ్వు తాగినా సరే ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి దాచుకుందాం అని చెప్పి నీరసపడితే నువ్వు రేపొద్దున ఆటలు ఎట్లా ఆడతావు? ఫుడ్ సరిగ్గా తినకపోతే, ఉప్పు ఉప్పు లేక సరిగ్గా తినకపోతే అసలు నువ్వు ఆటలే ఆడవు. అప్పుడు ఒక్క యాభై వేల రూపాయలు పక్కకు పెడితే నువ్వు బొచ్చెడు లక్షల డబ్బులు వేస్ట్ చేసి సంపాదించుకునే శక్తి నువ్వు కోల్పోతున్నావు కదా. ఈ చిన్న లాజిక్ వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే మనం ఒకటే చెప్పాము అనుకుంటే ఉప్పు ప్యాకెట్, ఒకవేళ బిగ్ బాస్ దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేస్తాడేమో, చిన్న చిన్న ప్యాకెట్లు చేసేస్తేనేమో అప్పుడు మనం ఒక ప్యాకెట్ చెప్తే అసలు సరిపోదు కదా ఫస్ట్ అనుకున్నారు ఇవి. అందుకని రెండు ప్యాకెట్లకి వెళ్దాము, ఒకవేళ చిన్న చిన్న ప్యాకెట్స్ చెప్పినా సరే మనకి ఎక్కువ ఉప్పు వస్తుంది రెండు ప్యాకెట్లు చెప్తే కనీసం అని అనుకున్నారు. మళ్ళీ ప్రేరణ ఇక్కడ ఒక పాయింట్ ఏం చెప్పిందంటే ఇప్పుడు ఇది మనం ఏం చేసాము, మనకు వచ్చే ఉప్పే మనం మర్చిపోయి వచ్చాం కాబట్టి జస్ట్ బిగ్ బాస్ ఇప్పుడు ఏమి మన కోసం చిన్న చిన్న ప్యాకెట్లు ఏమి చెయ్యడు, ఉన్న ఉప్పు మనకు ప్రీవియస్గా ఎంత ఇచ్చాడో అంతే ఇస్తాడు కాబట్టి మనం మర్చిపోయాం కాబట్టి ప్యాకెట్ ఆ ప్యాకెట్లకి ధర చెల్లించమని అన్నాడు. ఓకే కరెక్టే, ఇక్కడ ప్యాకెట్లకి ధర చెల్లించమన్నారు ఓకే. అప్పుడు సీత ఏం చెప్తుందంటే సరే నువ్వన్న పాయింట్లో ఆలోచించినా ప్యాకెట్ నువ్వు ప్రీవియస్గా మనకి ఎంత ఇచ్చారో అంత ప్యాకెటే ఇస్తారు అనుకునేటట్టయినా సరే మనకి ప్రీవియస్గా ప్యాకెట్ ఎంత ఇచ్చారు, ఒక ప్యాకెట్ ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అర కేజీ ప్యాకెట్ ఇచ్చారు. మరి అర కేజీ ప్యాకెట్ మనకి వారం రోజుల పాటు పదహారు మందికి ఎట్లా సరిపోద్ది? ఒకవేళ సరే మనం అనుకున్నట్టు చిన్న చిన్న ప్యాకెట్లు చేసేసి ఏదో మతలబ్ చేస్తారు అనుకునేది కాకపోయినా ఆయన ఇచ్చే ప్రీవియస్ ప్యాకెట్లు ఇచ్చిన ప్రకారం ఇచ్చుకున్నా సరే మనకి మినిమం రెండు పడతాయి అనేది సీతది యష్మిది పాయింట్. వీళ్ళు ఏమంటున్నారంటే ప్రీవియస్ టైంలో మనకి బాగా మిగిలిపోయింది కదా, మనం ఒక్క ఒక్క ప్యాకెటే వాడాం కదా అని వీళ్ళు అంటారు. ఎంత ఒక్క ప్యాకెటే వాడుకున్నా అది వరకు ఉన్నది ఎనిమిది మంది ఆరుగురే, అప్పుడు పరిస్థితి ఇప్పుడు పదహారు మంది వచ్చినప్పుడు పరిస్థితి ఒకటే ఉంటుందా? వీళ్ళు ఇంకొకటి ఆలోచించాలి. ఇప్పుడు అర కేజీ ప్యాకెట్ ఒకటే ఇచ్చారే అనుకోండి, ఆ ఒక్క ప్యాకెట్ని మళ్ళీ వీళ్ళిద్దరు హాఫ్ ఆఫ్ చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళందరూ ఒకటే ప్యాకెట్ అన్న పాయింట్ కొంతమంది మాట్లాడుతున్నా ఆ ఒక ప్యాకెట్ సరే బిగ్ బాస్ ఏ మాత్రము చేయకోకుండా ఒక ప్యాకెట్ ప్రీవియస్గా ఇచ్చినట్టు అర కేజీ ప్యాకెటే ఇచ్చిన దీన్ని మళ్ళీ రెండు క్లాన్స్ సగం చేసుకుంటే ఒక్కొక్కరికి పావు పావు కేజీ వస్తుంది. ఎలా సరిపోద్దని ఊహిస్తున్నారు? దీన్ని సింపుల్ దాన్ని అనవసరంగా ఎక్కువ ఆలోచించుకుంటున్నారు. అమ్మో యాభై వేలు పెట్టి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకోవాలా, రెండు తీసుకోవాలంటే లక్ష రూపాయలు పోగొట్టేసుకోవాలా, ఎంత కష్టపడి సంపాదించామో అది ఇది అని అంటారు. కానీ ఒక్క లాజిక్ గట్టిగా ఆలోచించాలి. ఇంత ఇంత లగ్జరీ ఐటమ్స్ వచ్చినాయి, ఈ ఒక్క ఒక్క లక్ష రూపాయల కోసం అంత లగ్జరీ ఐటమ్స్ ఇక్కడ వేస్ట్ అయిపోతున్నాయి కదా. ఇంకొకటి శక్తి లేనప్పుడు ఇంకెంత ముందు మీరు ఆడగలుగుతారు? సరే ప్రీవియస్గా రాగి జావ తాగాం కదా అంటున్నారు, ఓకే అప్పుడు తాగారు, ఇక అదే తాగకుండా కూర్చుంటే ఎంతకాలం శక్తి ఉంటుంది? ఈ పాయింట్ ఎవరూ పట్టించుకోలేదు. ఫస్ట్ కొంతమంది ఒక ప్యాకెట్ అనుకున్నారు, తర్వాత ఈ పాయింట్స్ వచ్చాక లగ్జరీగా మంచిగా తిందాము అన్నీ తెచ్చుకున్నాం కదా, అప్పుడే శక్తి ఉంటుంది, అప్పుడే మళ్ళీ ఇంకా మనం సంపాదించుకోవచ్చు. అంతెందుకు నిన్నటిదాకా మొన్న దాకా కూడా మనకు తక్కువ సంపాదనే ఉంది. మొన్న ఒక టాస్క్కి ఇరవై లక్షలు పెట్టినప్పుడే కదా మనం ఒక్కసారిగా ఇప్పుడు ముప్పై లక్షలు పైకి వెళ్ళిపోయాము. ఇప్పుడు టాస్క్ల వాల్యూ కూడా పెరుగుతుందిగా, మనం ఎక్స్పెక్ట్ చేసాము ఒక టాస్క్కి ఇరవై లక్షల దాకా పెడతారని అని సీత అంటది. సో మనకి బడ్జెట్ కూడా పెరుగుతుంది అన్నప్పుడు ఒక లక్ష రూపాయలు పోవడంలో తప్పేం లేదు, ఖర్చు పెట్టచ్చు అనేది సీత పాయింట్. మనం ఇంకా ముందుకెళ్ళే కొద్దీ ఇంకా పది వారాల టైం ఉంది కాబట్టి ఇంకా బొజ్జు సంపాదించుకోవచ్చు అనేది విష్ణు కానీ సీత కానీ ఇంకా కొంతమంది ఈ ఈ క్లాంట్లో నైని పావని కూడా ఇదే మాట మాట్లాడుతుంది. రాయల్ క్లాంట్ ఫస్ట్ మొత్తం ఇదే మాట మాట్లాడింది, రైకి రెండు ప్యాకెట్లు కావాలి అని. బట్ ప్రేరణ వాళ్ళు ఏం చేశారంటే చివరికి వచ్చేప్పటికి లేదు ఒక ప్యాకెట్ సరిపోతుంది మనకి అనేసి కానీ, లేదు అంటే అడ్జస్ట్ అవుదాము దీనికోసం యాభై వేలు ఖర్చు పెట్టాలా అనేసి యష్మి కానీ ప్రేరణ కానీ ఎక్కువ సార్లు దాన్ని ఫోర్స్ చేసేపటికి ఇక అందరూ మళ్ళీ మళ్ళీ చేంజ్ చేసుకున్నారు టాపిక్స్. ఫస్ట్ ఒకసారి ఓట్లు తీసుకుంటారు, సెకండ్ టైం మళ్ళీ తీసుకుంటారు, ఫైనల్గా థర్డ్ టైం తీసుకుంటారు. అప్పుడు ఫస్ట్ టైం ఒకసారి తీసుకున్నప్పుడేమో అందరూ టూ ప్యాకెట్స్కి వెళ్దాం అనుకున్నారు, ఎందుకంటే సరే ఎక్కువ లగ్జరీ ఐటమ్స్ ఉన్నాయి, ఒక ఉప్పు కోసం ఎంతో చిరాకు చేసుకోవడానికి అటు పోయారు. మళ్ళీ ఇక మళ్ళీ ఇవన్నీ డిస్కషన్స్ అన్నీ అయిన తర్వాత వేస్ట్ అయిపోద్ది మిగిలిపోద్ది అది ఎంత ఆర్ట్స్ వచ్చిన తర్వాత అసలు ఎంత కాదనుకున్నా సింపుల్ థింగ్ ఒక హాఫ్ కేజీ ప్యాకెటే వస్తుందని సీత చాలాసార్లు చెప్పింది. ప్రీవియస్ కూడా మనకి హాఫ్ కేజీ ఇచ్చారు, ప్రీవియస్గా మనకి హాఫ్ కేజీ ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చినా కూడా అంతే ఇస్తారు. కాబట్టి మనకి హాఫ్ కేజీ చొప్పున చూసుకుని ఇద్దరికి చెరొక హాఫ్ కేజీ కావాల్సి వస్తుంది, ఒకటే హాఫ్ కేజీ ఇద్దరికి సరిపోదని సీత చెప్పినా ఎవ్వరూ ఆ పాయింట్ వినరు. చివరికి అందరూ కలిసి ఒకటానికి ఓటు ఎక్కువ మంది వేస్తారు, మిగతా ఒక పది మంది ఒకటి కావాలి అంటే ఏడుగురేమో రెండు ప్యాకెట్లు కావాలి అని అంటారు. సో చివరికి అందరి ఓటింగ్స్ ప్రకారం ఒక ప్యాకెట్కే సెలెక్ట్ చేస్తారు. కానీ నాకైతే ఈ డై డిసిషన్ అంత వైజ్ అనిపించలేదు, ఎందుకంటే అక్కడ చికెన్ అవన్నీ కూడా చాలా తెచ్చుకున్నారు. సీత పాయింట్ ఏంటంటే మనం మామూలు కర్రీస్కి తక్కువ పట్టిద్ది, ఓకే, చికెన్ లాంటివి చేయాలి అనుకుంటే మనకి ఎంత కాదని ఎక్కువ పడుతుంది. సో అయిపోయింది ఏదో అయిపోయింది, ఉన్నదంతా మనం అడ్జస్ట్ అవ్వడం is the correct point. Decision అయిపోయిన తర్వాత మనం మాట్లాడమనేసి వెంటనే అందరూ అడ్జస్ట్ అవుతారు. బట్ వీళ్ళు తీసుకున్న నిర్ణయం నాకైతే కరెక్ట్ అనిపించలేదు, ఎందుకంటే వీళ్ళకి ఇంకొక చిన్న పాయింట్ లాజిక్ అర్థం కాలేదు. మీరు ఎంత కొట్టుకున్నా ఎంత చేసుకున్నా సరే బిగ్ బాస్లో ప్రైజ్ మనీ ఆల్రెడీ ఫిక్స్ అయిపోతుంది, వీళ్ళకి ఆ మాత్రం కూడా తెలియదా అనిపించింది నాకెందుకు. ఈసారి ఆడేవాళ్ళు అంత ఎక్కువ మైండ్తో మెచ్యూర్గా ఆడుతున్నారు అని నాకు అనిపించట్లేదు, చాలా సిలి సిలిగా ఆలోచిస్తున్నారేమో అనిపించింది. మీరు ఎంత కొట్టుకున్నా ఎంత చేసినా Bigg Boss money already fix అయిపోతుంది, దాన్ని తగ్గట్టు ఇప్పుడు కోటి రూపాయలు ఇప్పుడు ఆల్రెడీ ముప్పై లక్షలు వచ్చింది అంటున్నారు. ఫస్ట్ వీకే ముప్పై లక్షల పైన ముప్పై ఏడు లక్షలు ఉంది ఇప్పుడు అక్కడ. యాక్చువల్గా వీళ్ళు యాభై వేలు పోను ముప్పై ఏడు లక్షలు యాభై వేలు ఉంది, అంటే ముప్పై ఎనిమిది లక్షల దాకా సంపాదించారు ఇప్పుడే. ఇంకా ఫైనల్కి వచ్చేపటి ఇంకా పది వారాలు ఉన్నప్పుడు కోట్లు రెండు కోట్లు ఇచ్చేస్తారా? సరే అక్కడ దాకా వెళ్ళినా గేమ్ని పెంచాలి, హైప్ పెంచాలి కాబట్టి రెండు కోట్ల దాకా కూడా బిగ్ బాస్ వెళ్ళొచ్చు అవసరం అనుకుంటే. తర్వాత ఏం చేస్తారు, మీ దగ్గర ఏదో చిన్న మిస్టేక్ చేశారని చెప్పి సగం మనీ పోద్దని చెప్పేసి రెండు కోట్లు కోటి రూపాయలు చేస్తారు. ఆ తర్వాత కోటి రూపాయల నుంచి యాభై లక్షలకు మళ్ళీ చేస్తారు. అప్పుడు మీరు ఏం చేయగలుగుతారు? చిన్న లాజిక్ ఉన్న దాంట్లో కాస్త ఎంజాయ్ చేస్తూ ఆడుకోగలిగితే బాగుండేది, ఒక చిన్న చిన్న తెలివితేటలు ఆడింటే బాగుండేది అనిపించింది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఫుటేజ్ కోసం అబ్బో మాకు డబ్బు విలువ లేదా, మాకు ఒక ఉప్పు ప్యాకేజ్ కొనడం అంత డబ్బులు ఖర్చు పెట్టేసామన్న పేరు మాకెందుకు అని కొంతమంది ఇక్కడ నాకు యష్మి కానీ వీళ్ళంతా ఏమనిపిస్తుందంటే బిల్డప్ల కోసం, అంటే ఆడియన్స్ ముందు అమ్మ మేము డబ్బుకి విలువిచ్చాము అని బిల్డప్ కోసం నాకు బిహేవ్ చేశారు అన్నట్టే కనిపించింది. కానీ వైజ్ డిసిషన్ తీసుకున్నట్టు నాకు అనిపించలేదు. ఇటు విష్ణుప్రియ అండ్ సీత పాయింట్ ఏంటంటే సంపాదించిన తర్వాత ఇంత సరే ఇంత ఉన్నా సరే మనం సరిగ్గా తినకపోతే ఫుడ్ ఎట్లా గేమ్ ఆడతాము, ఫుడ్ ఆల్సో ఇంపార్టెంట్ అని నాకు అసలు విష్ణుప్రియ సీత మాట్లాడిన పాయింట్లో కరెక్ట్ అనిపించింది. ఫుడ్ లేకుండా మన తిండి లేకుండా మనం కష్టపడతాము, ఏదో సంపాదించుకొని వెనకాల మూటలు వేసేసుకుంటాము అనుకుంటే ఇది లైఫ్లో కరెక్ట్ డిసిషన్ కాదని నా పాయింట్ ఆఫ్ వ్యూ. మీరు అసలు దేనికి అగ్రి చేస్తారు? కొంచెం ఖర్చైనా పర్వాలేదు మంచిగానే ఫుడ్ తిని వాళ్ళ గేమ్స్ మంచిగా ఆడాలని మీరు అనుకున్నారా, లేదు ఇట్లనే వాళ్ళు తీసుకున్న కరెక్టే అనుకుంటున్నారా? మీరు అసలు ఏ డిసిషన్ తీసుకునే వాళ్ళు అనేది కమెంట్ చేయండి, చూద్దాం ఎలా జనాలు ఆలోచిస్తున్నారు అనేది. సో ఈ ఉప్పు టాస్క్ అంతా అయిపోయిన తర్వాత Bigg Boss వీళ్ళకి ఒక చిన్న గేమ్ ఫన్గా గేమ్ పెట్టారు, జస్ట్ డ్రమ్షలార్స్ లాగా. ఇటు సైడ్ ఓజీ టీమ్ వాళ్ళేమో రాయల్ క్లాంట్లోంచి ఒక మెంబర్ వస్తే వాళ్ళకి వాళ్ళు ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు మూవీ సాంగ్ అట్లాంటివి చెప్తే ఇటు సైడ్ వాళ్ళు గెస్ట్ చేయాలన్నమాట. అట్లాగే రాయల్ వాళ్ళేమో రాయల్ వాళ్ళేమో ఓజీ నుంచి వచ్చిన వాళ్ళకి సాంగ్ కానీ మూవీ నేమ్ కానీ చెప్తే వీళ్ళు సాంగ్ యాక్చువల్గా ఆ సాంగ్ నేమ్ చెప్తే వీళ్ళు పసిగట్టాలి. అట్లా కాసేపు ఆడుకున్నారు. సో ప్రజెంట్ ఇవి లైవ్ అప్డేట్స్ జరుగుతున్నాయి. సో గైస్ మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ లైవ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్.